నమస్తే అండి, మా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ డైరీ ఫామ్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు 365 దొరుకుతాయండి. ఇప్పుడు ఎండాకాలం వలన గేదెలు వచ్చేసి 90,000 నుంచి 1,50,000, 1,60,000, 1,70,000 దాకా ఉన్నాయి. హెవీ సైజ్ ఉన్నాయండి. ఈయన్ని ఉన్నాయి, ఎనాల్సిన ఉన్నాయి. మీరు ఇక్కడ ఈయన్ని ఉంటే 3 పూట్ల పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. అన్ని కూడా A1 quality grade మన దగ్గర రెడీగా ఉన్నాయి. నెంబర్ 1 క్వాలిటీలు. మీరు అన్ని విధాలు ఇక్కడ ఉండి చూసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని కూడా 2 ఈతలు 3 ఈతలు అండి. ఇక్కడ మేము పెట్టి దానాలు కానీ అన్ని కూడా మీరు ఇక్కడ మాకు రూమ్స్ ఫెసిలిటీ అన్ని కూడా ఉన్నాయి. ఫుడ్ అది కూడా ఇక్కడే అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడికైనా సరే డీజిల్ నిమిత్తం తీసుకుని ట్రాన్స్పోర్ట్ అవ్వడం జరుగుతుందండి. నెంబర్ 1 క్వాలిటీలు 365 రోజులు ఉంటాయి. ఇక్కడ మీ వాడి విధానం, మేము ఇక్కడ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నాం అన్నది మీరు ఎవరన్నా కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఎవరన్నా సరే వచ్చి ఒక 2 రోజులు ఉండి ఇక్కడ చూసుకుని వెళ్ళొచ్చు. మీరు మీకు ఉండడానికి అది ఇక్కడ అన్ని విధాలుగా ఉంది. అలాగే కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఈ నెల వచ్చే నెల కూడా కొద్దిగా ఆగి గడ్డి అది పెట్టుకుని వస్తే కొద్దిగా రేట్లు అనేవి తగ్గుతాయండి. ఇప్పుడు కొద్ది రేట్లు హెచ్చు తగ్గులు ఉన్నాయి. నెంబర్ 1 క్వాలిటీలు అయితే రెడీగా ఉన్నాయి. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు దొరుకుతాయి. రేట్లు వచ్చి 90,000 నుంచి 1,50,000, 1,60,000 దాకా ఉంటాయి. రోజు మీద 10 నుంచి 16 వరకు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోతుందండి. నెంబర్ 1 క్వాలిటీ గేదెలు ఇవ్వడం జరుగుతుంది. మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకెళ్ళొచ్చు. 3 పూట్ల కూడా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీగా ఉంది.